హాయ్ అండి, చూసారండి ఇవాళ దేని గురించి చెప్తున్నానో. మా chimney అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలా గలీజ్ అయిపోయింది, ఆయిల్ ఆయిల్ అంటిందండి. ఇంకా నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇదంతా క్లీన్ చేయాలంటే మన వల్ల కాదనేసి chimney వాళ్ళని పిలిపించామన్నమాట. ఎలికా కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే పంపిస్తారు. ఎంత గలీజ్గా ఉందో లోపలంతా చూడండి, ఇలాగ అయిపోయిందనమాట. అందుకని వాళ్ళని మామూలు సర్వీసింగ్కి బుక్ చేసుకున్నాము. ఆయన వచ్చిన తర్వాత డీప్ క్లీనింగ్ చేస్తే చాలా మంచిదండి, నెక్స్ట్ డీప్ క్లీనింగ్ చేయించుకోండి అన్నారు. సరే నెక్స్ట్ కాదులేండి, ఇప్పుడే మీరు చేస్తారా అంటే ఓకే అండి అన్నారు. ఒక 3 అవర్స్ పట్టిందండి క్లీనింగ్ చేయడానికి. వీళ్ళైతే పార్ట్ టు పార్ట్ మొత్తం క్లీన్ చేశారండి. అసలు మొత్తం తీసేశారు పైనుంచి కిందకి. ఇదైతే గాజుది, చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి. అలా chimney మొత్తం ఓపెన్ చేసేసి దాన్ని తీసుకెళ్ళి చూడండి గోడ కూడా ఎలా అయిపోయిందో. మేమైతే ఇంట్లోకి వచ్చి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్ తర్వాత మామూలు క్లీనింగ్ చేయించాం, కానీ డీప్ క్లీనింగ్ అయితే మేము చేయించలేదన్నమాట. అలా స్టిక్ అయిపోయింది మార్క్ కూడా. చూడండి ఎంత దుమ్ము అంటే అంత దుమ్ము ఉంది. లోపలంతా ఆయిల్ అయితే పైన బాగానే ఉందండి, లోపల ఇంకా ఆయిల్ బాగా పట్టుంటుంది చూడండి అన్నారు. ఇదంతా ఈజీగా పోయిద్ది, కానీ లోపలిది చాలా కష్టంగా పోయిద్దంట ఆయిల్. ఒక్కొక్క పార్టు ప్రతి ఒక్క పార్టు తీసారండి. తీసేసి మొత్తం క్లీన్ చేశారనమాట. అసలు కొన్ని అయితే నట్సే తీయటానికి అవ్వలేదు, అంత టైట్గా పట్టేసిపోయినాయి అనమాట. మన హెల్త్ బాడీకి అప్పుడప్పుడు చెకప్ చేస్తాం కదండి, అలాగే వీటికి కూడా ప్రతి ఒక్కటి సర్వీసింగ్ చేయించాలన్నమాట. మనం తీసుకోవటం ఈజీ, ఈ సర్వీసింగ్లు అన్నది ప్రతిదీ ఎన్ని 2 ఇదైతే డీప్ సర్వీస్ అయితే 2 ఇయర్స్కి ఒకసారి చేయించాలంటండి ఆయన చెప్తున్నారు. ఎక్కువ రోజులైతే పాడైపోతుందండి, ఒక రకమైన స్మెల్ వస్తుంది అని చెప్తున్నారనమాట. మామూలుగా పైన గ్రీజ్ అయితే మనం ఎప్పటికప్పుడు తీసుకుంటాము. చూడండి చాలా కష్టపడుతున్నారు అసలు నట్స్ కొన్ని తీయటానికైతే. కాకపోతే చాలా బాగా చేస్తారండి. 12కి వచ్చారు, 3కి వెళ్ళారనమాట. చేస్తూనే ఉన్నారు, ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా. ఇంకా సర్వీస్ సెంటర్కి తీసుకెళ్తే కనుక చాలా నీట్గా అంటే 100కి 100% పోయిద్దంటే. ఇలా ఇంటితో చేత్తో చేస్తున్నారు కదా చూడండి, గ్రీజ్ అంతా ఎలా అంటే ఆయిల్ అంతా ఎలా అంటిందో. సర్వీస్ సెంటర్కి తీసుకెళ్తే 100% పోయిద్ది. ఇంట్లో అయితే మాత్రం ఒక 90% మేడం, ఒక 10% కార్నర్స్ అవన్నీ మిషన్ ద్వారా చేస్తే చాలా బాగా పోతాయి. ఇలా చేస్తే కనుక కొంచెం పోదండి, కొంచెం ఒక పాయింట్ ఉంటుంది అని చెప్పారు వీళ్ళు. ఈ chimney కానీ ఆక్వాగార్డ్స్ కానీ గీజర్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు ఇచ్చిన టైంలో మనం ఖచ్చితంగా సర్వీస్ చేయించుకోవాలండి. అప్పుడే అన్నీ బాగుంటాయి అన్నమాట. అన్నీ ఓపెన్ చేశారు చూడండి. ఇది లోపల పార్ట్ అన్నమాట. ఎంత గ్రీస్ పట్టిందో ప్రతి ఒక్క పార్ట్ నీట్గా తీశారు అసలు ఈయన. మళ్ళీ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా తీసేసి క్లీన్ చేశారనమాట.
ప్రతి దానికి ఆయిల్ ఎక్కువ అంతే, మన ఇంట్లో గోడకు పట్టకుండా ఆయిల్ అంతా కూడా దీనికి పట్టేస్తుంది. నేను ఎప్పుడు ఇలా డీప్ క్లీనింగ్ చూడలేదండి. మామూలుగా పాతింట్లో అయితే అక్కడ అది వేరే chimney ఉంది, అడ్జస్టెడ్ ఫ్యాన్ ఉంది, అది క్లీన్ చేస్తారు. కానీ ఇది ఇంత డీప్ క్లీనింగ్ ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి ఫుల్ ఆయిల్. అందరు కూడా జస్ట్ పై పైన చేయిస్తాం కానీ లోపలంతా చేయించాం కదా, ఖచ్చితంగా చేయించుకుంటేనే హెల్త్ బాగుంటుందంట. ఆయన అయితే 2 years ఖచ్చితంగా చేయించాలండి అన్నారు. దీని కాస్ట్ అయితే మాకైతే 1800 పడిందండి. మేము మామూలు సర్వీస్ అని చెప్పేసి డీప్ క్లీనింగ్ తీసుకున్నాం అనమాట. తర్వాత మళ్ళీ ఎందుకు లేవాలి, ఫ్రీ పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇలా చేసేటప్పుడు ఎవరో ఒక్కొక్కరి దగ్గర ఉంటేనే మనకి బెటర్ అనమాట, అలా వదిలేయకుండా. చూడండి పార్ట్స్ తీస్తున్నారు. ఇదంతా కూడా వాటర్లో హాట్ వాటర్ అండి. హాట్ వాటర్లో వేసేసి యాసిడ్స్ వేసారంట, కెమికల్స్ వేసారు. ఆ కెమికల్ వేస్తే ఒక 2 మినిట్స్లో మొత్తం గలీసిపోయింది. ఇప్పుడు ఈయన లోపలంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫ్యాను అవన్నీ తీసిన తర్వాత చూడండి ఆయిల్, ఇదంతా ఆయిల్ అంట ఇలా అంటుకుపోయింది మొత్తము. ఎబ్బే చూస్తే మాత్రం ఎబ్బే అని అనిపించింది అనమాట. అంత ఫుల్ ఎక్కడికెక్కడ ఆయిల్. ఆయన గీకుతూ గీకుతూ ఒక స్క్రబ్ తీసుకొని బాగా వాష్ చేసేసి చూడండి ఎంత కనిపిస్తుందంటే ఇంకా ఇంకా మీది బెటర్ అండి. ఇంకా కొంతమంది ఉంటాయి కొన్ని సంవత్సరాలు చేయించారు అంటున్నారు. ఇదిగోండి ఇది వేసారనమాట లిక్విడ్ వాటర్లో, సోడియం అంటే ఏదో వేసేసి ఒక్క 20 మినిట్స్ వదిలేసారండి. అసలు వేయంగానే ఆ హాట్ వాటర్లో ఇది వేయంగానే చూడండి మురికి ఆయిల్ అంతా ఎలా వచ్చేసింది. అసలు ఫుల్ విత్ ఇన్ సెకండ్స్లో ఇలా వచ్చేసింది. చాలా బాగా పోయింది అది. చూడండి ఇందాక బిఫోర్ ఎలాగుందో ఇదైతే ఎలా ఉందో చూడండి. బిఫోరు ఆఫ్టరు 90% పోయిందనమాట. ఇదైతే క్లీన్ చేయరంటండి, ఇది స్మూత్గా ఉంటుందంట, ఇది హోల్స్ పడితే మళ్ళీ కష్టం అవుతుందండి అన్నారు. అన్నీ అయిపోయింది, మళ్ళీ ఫిట్ చేస్తున్నారండి. బిఫోర్ ఆఫ్టర్ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. చాలా బాగా పోయింది. నాకైతే 1800 ఇచ్చినందుకు వర్తే, అంత చేస్తారు కాబట్టి. చూడండి ఇందాక చూసారు కదా ఎంత డర్టీగా ఉందో, ఇప్పుడు చూడండి ఫుల్ ఆయిల్ పెట్టేసి క్లీన్ చేశారు. మనం చేసుకుంటే కూడా అంత మనం చేయలేము కూడా యాక్చువల్గా. ఇవన్నీ పార్ట్స్ ఒకటి పోయినా కానీ దొరకవన్నమాట. నట్స్ అన్నీ కేర్ఫుల్గా చేయాలంట.
ఇది గ్లోబల్ సొల్యూషన్స్ అండి, చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు. ఇది మేము అంతకు ముందు కూడా చేయించుకున్నాము, ఇది సెకండ్ టైం అనమాట. అప్పుడు నార్మల్ సర్వీస్ చేయించుకున్నాము. 700 ఏమో తీసుకున్నారు. జస్ట్ పైన కింద ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ పడేది అదంతా కూడా చేస్తారనమాట. సాటర్డే సండే వస్తే ఇలాంటి ఎక్స్ట్రా పనులతోనే టైం అంతా అయిపోతుందండి. ఎందుకంటే ఇంట్లో బాయ్స్ ఉంటారు కదా, ఆ టైంలో మనమే మొత్తం చూసుకోవాలంటే అవ్వదు. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిట్ చేస్తున్నారనమాట. ఇది కూడా ఫుల్ క్లీన్ చేస్తున్నారు. నేనైతే ఏం చేయలేదండి, వాళ్ళే మొత్తం నీట్గా క్లీన్ చేసి నీట్గా ఫిట్ చేసి వెళ్ళిపోయారు. చివరికి కింద పడ్డ గలీజ్ కూడా మొత్తం ఊడ్చేసి క్లీన్ చేసేసి అన్నీ తీసేసి మళ్ళీ ఫిట్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ షర్ట్ మీద కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ వాళ్ళు మన ఫోన్ లిఫ్ట్ చేసి సర్వీస్ ఇది నెంబర్ ఇస్తారండి. వాళ్ళది కస్టమర్ చేస్తే బాగానే రిసీవ్ చేసుకొని రెస్పాన్స్ ఇచ్చారు వీళ్ళైతే. ఆ పైప్ అంతా కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. నేనైతే ఆ పైప్ పెట్టేసి ఫుల్ ప్లాస్టర్స్ వేస్తారనమాట. మొత్తం కనిపించకుండా లోపలంతా ఎయిర్ బయటికి రాకుండా అంటే ఇంట్లోకి రాకుండా బయటికి వెళ్ళిపోయేటట్లు. పొయ్యి మీద మొత్తం ఏం గలీజ్ పడకుండా పొయ్యి మీద మొత్తం పేపర్లు వేసేస్తారు. నేనైతే మళ్ళీ గలీజ్ అవుతుందేమో అని లగేజ్ కవర్ పెద్దది ఇచ్చేసి దానికి ఇచ్చేసి చుట్టేపించుకున్నానండి. మళ్ళీ మళ్ళీ అదంతా పైప్ క్లీన్ చేసుకోవటం అవ్వదు కదా, మనం ఈ పైన అయితే చేసుకుంటాం. కానీ చూడండి, ఇందాక చూసారు ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇదంతా ఆయిల్ ఆయిల్ గ్రీజ్ పట్టిపోయింది. ఇదిగోండి, ఇందాక బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టు ఇది క్లీన్ చేసిన తర్వాత అన్నీ బాగా సెట్ నీట్గా చేసేసారనమాట. Okay friends, like, share, subscribe.